హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనకు సమ్మర్ సీజన్ వచ్చింది కాబట్టి సమ్మర్లో అయితే ఎక్కువ మ్యాంగోస్ అయితే దొరుకుతాయి కదా. ఈరోజు అయితే నేను మ్యాంగోస్ అయితే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను. ఈ మ్యాంగోస్తో ఏం చేయాలని ఆలోచిస్తే అవి కొంచెం పుల్లగా ఉన్నాయి. పులిహోర చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి నేను పులిహోరకైతే రెడీ ఇవాళ నా స్టైల్లో పులిహోర ఎలా చేయాలో మీకైతే చూపించబోతున్నాను. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ కాబట్టి మనకు ఎక్కువ మ్యాంగోసే దొరుకుతాయి. ఎక్కడ దొరికినా కొంచెం తీసుకోవడానికి ట్రై చేయండి. మన విలేజ్ నుండి అయితే సిటీలో ఉన్న వాళ్ళకైతే విలేజ్ నుండి పంపిస్తారు ఇంట్లో వాళ్ళైతే. మాకైతే కన్ఫామ్గా ఇంటి నుండి అయితే మ్యాంగోస్ తీసుకొచ్చుకుంటాము మేము వెళ్ళినప్పుడు అయితే. సమ్మర్ ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో అయితే కన్ఫామ్గా తినడానికి ట్రై చేయండి. నేనైతే ఫ్రూట్స్ అయితే చాలా తింటాను. ఏ సీజన్ని బట్టి ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ అయితే కన్ఫామ్గా తింటాను. ఇప్పుడు మ్యాంగోస్ కాబట్టి మ్యాంగోస్ తీసుకొచ్చాను, పులిహోరను అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత ఆ పల్లీలు ఆయిల్ కొంచెం కాలిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని ఆ పల్లీలు కొంచెం క్రిస్పీగా గోలించుకోవాలి. అది పల్లీలు గోలకపోతే టేస్ట్ ఏం బాగుండదు. పల్లీలు తింటుంటే కూడా మనకు మంచిగా అనిపించదు కదా. ఇంకా తర్వాత మిర్చి నేను కట్ చేసుకున్న మిర్చీలు అయితే అందులో ఒక ఐదారు మిర్చీస్ కట్ చేసుకున్నాను. ఆ మిర్చీస్ కూడా అందులో వేసాను. ఆ మిర్చీస్ కూడా కొంచెం గోలాలి. గోలిన తర్వాత అందులోనే నేను ఒక ఐదారు ఎండుమిర్చీలు కూడా తీసుకున్నాను. ఆ ఎండుమిర్చీలు కూడా మంచిగా గోలాలి. ఇవన్నీ మనం వేసుకున్న గోలిన తర్వాత నేను పప్పు దినుసులు కూడా వేసుకున్నాను. దానిలో అయితే జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని పప్పు శనగపప్పు ఉంటుంది కదా, పోపు కోసం అయితే అవి వేసుకున్నాను. అవన్నీ మంచిగా గోలాలి. ఇవన్నీ గోలిన తర్వాత నేనైతే అందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అయితే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా వేసుకొని అవన్నీ మంచిగా గోలాలి. గోలిన తర్వాత ఇవన్నీ ఇక గోలిన తర్వాత మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. మేము సాల్ట్ అయితే తక్కువనే తింటాము, నేను తక్కువనే సాల్ట్ వేసుకుంటాను. తర్వాత ప పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే మ్యాంగోస్ అయితే తురిమి పెట్టుకున్నాను కదా, ఒక రెండు మ్యాంగోస్ తీసుకొని వాటిని నీట్గా కట్ చేసి మనం కుడకలు గీరేది అవి ఉంటాయి కదా, దాంతో అయితే నేను చిన్నగా తురిమి అయితే పెట్టుకున్నాను. ఇదంతా గోలిన తర్వాత మనం ఆ తురిమింది అయితే ఏది ఉంటుంది, మ్యాంగో ఉంటుంది కదా, ఆ మ్యాంగోని దీనిలో వేయాలి. ఇందులో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అది మాడకుండా మనం అంటే సిమ్లో పెట్టి ఆ పచ్చివాసన ఉంటుంది కదా మ్యాంగోది, పచ్చివాసన పోయేంత వరకు అయితే గోలించుకోవాలి మ్యాంగోస్. ఈ మ్యాంగో తురుముని అయితే చూడండి ఇలా నేను వేసుకున్నాను కదా, అట్లా అయితే గోలించుకోవాలి. మంచిగా ఆయిల్లో మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు మ్యాంగోని ఇట్లా గోలించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది మ్యాంగో పులిహోర. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఇప్పటి వరకు అయితే ఎప్పుడు చేయలే మ్యాంగో పులిహోర. ఇంకా మ్యాంగోస్ తీసుకొచ్చాను కదా, పుల్లగా ఉన్నాయి వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఇది ఇందులో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి, మంచిది హెల్త్కి, తినండి మీరు కూడా. అలానే ఎక్కువ కూడా తినద్దు, పులుపు కాబట్టి కడుపు నొస్తుంది. ఇక నేను తగ్గినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక వేసుకొని కలుపుకున్న తర్వాత మనం రైస్ అయితే వండుకుంటాం కదా, ఆ రైస్ కొంచెం చల్లారబెట్టి ఇందులో కొంచెం కొంచెం మనకు సరిప సరిపడే సరిపడే అంత దాని అంత మనం ఏదైతే చేసినామో దానికి సరిపడే అంత రైస్ మాత్రమే వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. మరీ రైస్ ఎక్కువైందనుకో అది ఎటు టేస్ట్ తెలియకుండా అసలు బాగుండదు. ఇక ఇదైతే చేసుకున్నాను కదా, ఇది పక్కన ఇంకా చూడండి ఇలా మాడకుండా కొంచెం స్లో లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఇక ఇది పక్కన పెట్టుకొని ఇదైతే తీసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. రైస్ అయితే ఇప్పుడు చేసి పక్కన పెట్టుకున్నా కదా, ఇదైతే అందులో కొంచెం కొంచెం అయితే రైస్ వేసి కలుపుకొని టేస్ట్కి సరిపడా కలుపు. నాకైతే అవసరం ఉన్నంత మాత్రమే రైస్ తీసుకొని నేను ఇందులోకి కలుపుకొని పెట్టుకుంటున్నా. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా మిన్ను కూడా చాలా ఇష్టంగా తిన్నది. మా మురళికి కూడా నేను నాకు నచ్చినట్టు నేను ఎప్పుడో ఒకసారి చేసి పెడతా, తింటారు వాళ్ళు కూడా. ఏది చేసినా కానీ బాగున్నా బాగాలేకున్నా మన ఇంట్లో వాళ్ళు అయితే కన్ఫామ్గా తింటారు కదా. సో ఇక మా మిన్ను మురళి అయితే ఇలా మిక్చర్ అంతా మనం కరెక్ట్ కలిపి పెట్టుకోవాలి.
అంతే ఫ్రెండ్స్ అయితే.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీకు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఈ రెసిపీ చూసి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Bye friends. First time కనుక నా వీడియోస్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.